ఇప్పుడు మాట్లాడినటువంటి చిరంజీవులు గారు ఉందాక అన్నట్టుగా ఈరోజు ఉదయం వాళ్ళ మనవుడికి అక్షర అభ్యాసం మనందరికీ ఇప్పుడు రాజకీయ అక్షరాభ్యాసం నేర్పించారు మనకు లేనిది పొలిటికల్ లిటరసీ ఒకరోజు వినుకొండ ఏరియాలో ప్రయాణం అవుతుంటే అడవులలో ఒక గొడ్లుగాసే రెడ్డి నీ పేరు ఏంటంటే పిచ్చిరెడ్డి అన్నాడు ఏం పని చేస్తున్నాడంటే బర్లు కాస్తున్నాడు మా జగనన్న రాజ్యానికి వస్తే మేము వెస్ట్ బెంగాల్లో ఉన్న ఎంపీలను కలుపుకుంటాం గుజరాత్లో ఉన్న నలుగురిని ఎంపీలను కలుపుతాం అని దేశంలో ఉన్న ఎంపీల సంఖ్య అంతా కలిపి మా జగన్ అన్న ముఖ్యమంత్రి అయితే ఆయన ప్రధానమంత్రి కూడా అవుతాడని మొత్తం పార్లమెంట్ లెక్క చెప్పాడు ఒక గొడ్లు కాసే రెడ్డి అతనికి పొలిటికల్ లిటరసీ ఉన్నది రాజకీయ అక్షరాస్యం ఉన్నది కాబట్టి బర్లు కాసినా అతను మా జగనన్న ప్రధానమంత్రి ప్రధానమంత్రి అవుతుందని చెప్తున్నాడు కానీ మన తెలంగాణలో రాజకీయ అక్షరాస్యత ఉన్నదా పొలిటికల్ లిటరసీ ఉన్నదా లేదు కాబట్టే అన్ని ఉద్యమాలకి మనం ముడి సరుకు అయిపోయాం రేపు మన రాజ్యమే వస్తే తెలంగాణలో ఐపీఎస్లు ఐఏఎస్లు కలెక్టర్లు ఐఎఫ్ఎస్లు ఐఆర్ఎస్లు మొత్తం అడ్మినిస్ట్రేషన్ టాప్ ఆఫీసర్స్ నాలుగు మంది ఉంటారు వాళ్ళకి శిక్షణ డైరెక్షన్ ఇప్పించి వాళ్ళతో రాజ్యాన్ని ఎట్లా పరిపాలింపజేయాలి ఆ నాలుగు వందల మంది అధికారుల చేత భూమిని ఎట్లా పంచేటట్టు చేయాలని ఆ నాలుగు వందల మంది ఆఫీసర్లకి చిరంజీవి గారు శిక్షణ ఇవ్వాలి ఆయన గారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి ఆ నాలుగు వందల మంది ఆఫీసర్లని మీ ద్వారా డైరెక్షన్ ఇప్పించాలి చాకలి ఐలమ్మ ల్యాండ్ కమిషన్ ఒకటి భూ విచారణ సంఘాన్ని వేసి చాకలి ఐలమ్మ పేరుతో భూ విచారణ కమిషన్ వేసి తెలంగాణలో పది లక్షల ఎకరాల భూమిని పంచాల ఇది పోరాటం అంటే మొత్తం మొదలైందే భూమి మీద యుద్ధం తెలంగాణలో జరిగిందే భూరెత్తరు భూమి కోసం ఎందుకంటే తెలంగాణ మొత్తం మనువాద సమయంలో ఆనాడు వర్ణ వ్యవస్థ సమయంలో భూమి వాళ్ళ దగ్గరే ఉంది కాకతీయుల సమయంలో భూమి వాళ్ళ దగ్గరే ఉంది ఆ తర్వాత వచ్చిన మొగల్స్ వాళ్ళకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ లో భూమి వాళ్ళ దగ్గరే ఉంది బహుమని సుల్తాన్ల దగ్గర భూమి వాళ్ళ దగ్గరే ఉంది అసఫ్ జాహీల దగ్గర భూమి వాళ్ళ దగ్గరే ఉంది నవాబుల దగ్గర మీరు అలీ ఖాన్ వరకు భూమి మరియు అధికారం వాళ్ళ దగ్గరే ఉంది అంతకుముందు భూస్వామి మాత్రమే ఉండే అగ్రవర్ణ సమయంలో కానీ భూమితో పాటుగా అడ్మినిస్ట్రేషన్ పవర్ కూడా వచ్చింది ముస్లిం అడ్మినిస్ట్రేషన్ టైమే అలాంటి అధికార కేంద్రీకృతంగా ఉన్న భూమి ఈ రోజు వరకు భూమి రాలేదే ఇప్పటిదాకా భూమి రాలేదు కదా మనకి భూమే ఆత్మగౌరవం భూమే రాజ్యం భూమే ఆహారం భూమే సర్వం అలాంటి భూమి మన వర్గాలకు లేకుండా ఇంత కుట్ర జరిగిందే ఆ భూమిని పంచడం ఎట్లా ఆ భూమిని ఎట్లా పంచాలో ఆ భూమి ఎక్కడెక్కడ ఆగిందో నాకు ఒక డాక్యుమెంట్ పంపిండు జస్టిస్ ఈశ్వరయ్య గారు అందులో ఉన్నది కథ మొత్తం ఆ భూమిని ఎట్లా బయట తీయాలనో ఒక కాగితాలు పంపించండి ఒక రాత్రి అర్ధరాత్రి పూట విచారణ చదువు అని అందులో ఉంది భూమి ఎట్లా బంచాల ఈ అధికారులని ఎట్లా కాపాడుకోవాలా మన రాజ్యం వచ్చేంతవరకు వీళ్ళని ఎట్లా కాపాడుకొని వీళ్ళతోటి పరిపాలింపజేయాలని ఆలోచన చేయాల మనమంతా ఇదే మన భవిష్యత్తు యొక్క కళ ఎందుకంటే ఈ రాజ్యం ఈ భూమి ఈ సంపద ఈ తెలంగాణ ఇది మొత్తం మన తాత ముత్తాతల నెత్తును ప్రవహిస్తే ఈ తెలంగాణ సంపద తయారైంది ఈ సంపదలో మనకు కూడా వాటా లేకపోతే మనమంత అమాయకులు మనమంత పిచ్చోళ్ళం ఎవరు లేనట్టు అందుకనే ఈ ఉద్యమాన్ని మరింత కొనసాగించాలి ఇది జేఏసీ అంటే నామమాత్రపు జేఏసీ కాదు ఇది అనేక వందల వేల లక్షల సంఘాలు ఉన్నాయి తెలంగాణ నాకే ఇప్పుడు దాదాపు అరవై సంఘాల కాగితాలు ఇచ్చినాయి మా సంగతి ఏంటి సార్ వేదిక మీద అని అంటే ఎన్ని సంఘాల రిప్రజెంటేషన్ ఉన్నాయో చూడండి అందుకని ఇంత పెద్ద తెలంగాణలో ఎన్ని వందల సంఘాలు ఉన్నాయి సంఘం పెట్టడం మన గుణం సంఘం పెట్టిండ్రు ఆ రోజు చదువు లేని వాళ్ళు కూడా సంఘం పెట్టిండ్రు మనం ఇక్కడే లేము బొంబాయి అవతలకు కూడా పోయినాం మొత్తం మహారాష్ట్రలో మన ప్రాతినిధ్యం అక్కడ ఉన్నది మాదిగలు పోయినరు పద్మశాలిలు పోయినారు మిగతా కులాలు పోయినరు ఎక్కడ గుజరాత్ దాకా పోయినరు మన వాళ్ళు ఎట్లా పోయినరు వందేళ్ల క్రితం బొంబాయికి నడుచుకుంటూ పోయింది నూట ఇరవై సంవత్సరాల క్రితం నడుచుకుంటూ పోయింది పద్మశాలీలు ఇక్కడి నుంచి నడుచుకుంటూ పోయి ప్రతి ఊర్లో ఉన్న పద్మశాలీల దగ్గర నీళ్లు గంత గంజి పోస్తే అన్నం తినుకుంటూ భీమండి గుజరాత్ పైన దాకా నడుచుకుంటూ పోయింది మాదిగల పోయి బొంబాయిలు పట్టణాన్ని నిర్మించారు కానీ డైలాగ్ ఏమైంది బొంబాయి దుబాయ్ బొగ్గుబాయ్ అన్నరే ఆ మూడింటికి పోయింది వెలమోళ్ళ రెడ్డోళ్ళ ఆ మూడిటికి పోయింది మన బీసీఎస్సీ హెస్టీలు కానీ ఏమైంది బొంబాయి పట్టణాన్ని నిర్మించింది బీసీఎస్సీ దుబాయ్ పట్టణాన్ని నిర్మించింది బీసీఎస్సీ హెచ్టీలు బొగ్గుబాయిలోకి పోయి భూమి బద్దలు కొట్టి నల్ల బంగారం బయటి తీసి వెలుగు చెలుగులు పండించినటువంటి వాళ్ళు బీసీఎస్సీ ఎస్టీలు బొగ్గుబాయిలకు వెలమదొర పోయినట్టు ఒక పేరు చెప్తారా ఇక్కడ ఎవరన్నా సుతారా అడ్డాలకాడ వెలమదొరలో రెండు దొరలో ఉన్నది ఒక పేరు చెప్తారా అంటన్నా ఏడున్నారు వాళ్ళు వాళ్ళు అసెంబ్లీలలో ఉన్నారు మనం సుతార అడ్లక అందుకని ఇది మారాలి ఈ స్వభావం ఈ సాంస్కృతిక చైతన్యం ఇవన్నీ మారి మనం రాజ్యానికి రావడం ద్వారా మాత్రమే మన స్కూల్స్ మారతాయి మన హాస్పిటల్స్ మారతాయి మనకి ఈరోజు ఆసియాలో జపాన్లో చైనాలో చేతి నిండా పని చేతి నిండా పని అక్కడ ఇక్కడ కడుపుండిన పని లేదు దానికి ప్రణాళికలు ఆలోచించద్దా ఆడ చేతి నిండా పని ఎట్లా దొరుకుతుంది ఈడ చేతికి నెత్తురు నెత్తురు అంటే ఆ నెత్తురు రావాలి ఇంటికి భయం భయంగా సాహస కృత్యాలు చేసినట్టుగా ఉండగా చెప్పినా కదా వెనక ఈపికి రెండు కత్తులు కాల్చి అంటించుకుంటున్నట్టు గుణ గౌన్లో పని ఒక్కొక్క కులం ఈరోజు ఆ సాంప్రదాయ వృత్తులలో అట్లనే కాలిపోయారు మళ్ళీ ఇప్పుడు ఆధునిక భవన నిర్మాణంలో రోడ్లేయటంలో భవన నిర్మాణంలో సమస్త శారీరక పనిలో మళ్ళీ అదే బీసీఎస్ ఎస్టీలు కాలిపోతారు ఎవరా కాలిపోయేది మన అయ్యలమ్మలు కాదా మన చుట్టాలు కాదా మన బంధువులు కాదా కాలిపోయేది ఇది ఎంత ఎప్పుడు దీనికి ఎప్పుడు పులిస్టాప్ పడేది మనం రాజ్యానికి వచ్చిన రోజు మాత్రమే సకల సమస్యలకి పరిష్కారం భూమి ఒక్కసారి కాన్షీరాం తన రాజ్యాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కాన్షీరామ్ కాలపు పార్టీ అది నేను పార్టీ పేరు చెప్పట్లే కాన్షీరామ్ కాలపు పార్టీలో మొదటి పరిపాలన సమయంలో కాన్షీరామ్ చీఫ్ సెక్రటరీని పిలిపించి పది లక్షల ఎకరాల భూమిని పంచిండు కాన్షీరామ్ ఎట్లా సాధ్యమైంది భూమి పట్టాలే ఇచ్చేది కానీ భూమిని ఎట్లా రికవర్ చేసింది దాని మీద కమిషన్ వేసి భూమిని మొత్తం రికవర్ చేసింది అలాంటి భూమిని మనం పంచుకోవద్దా ఒక్కొక్క దొరకి యాభై వేల ఎకరం ఒక్కొక్క దొరకి లక్ష ఇరవై వేల ఎకరం ఒక దొరకి లక్ష ఎనభై వేల ఎకరం ఒక దొర కింద మూడు వందల గ్రామాలు ఒక దొర కింద రెండు వందల గ్రామాలు చైనా భూస్వాముల కన్నా తెలంగాణ భూస్వాములు పెద్దవాళ్ళని ఒక పుస్తకంలో ఉంది తిరుమలి గారు వారు కూడా దాన్ని ఎండార్ చేసిన విషయం అట్లాంటి భూస్వాములు ఉన్న ఈ తెలంగాణలో ఆ భూస్వాములే ఈ రోజు హైదరాబాద్కి పెట్టుబడులుగా మారి భూస్వామి మొత్తం కార్పొరేట్ శక్తిగా మారిపోయింది అలాంటి భూస్వాముల పాదాల దగ్గరకి ఈ రోజు మన అణగారిన వర్గాల్లో కొంతమంది దళారులు ఇక్కడి నుంచి పోయి భూస్వాముల పాదాల దగ్గర ఉద్యమాన్ని తాకట్టు పెడుతుంటే మనకి శత్రు ఎవడు భూస్వామి ఎంత శత్రువో పెట్టుబడిదారు ఎంత శత్రువో రెడ్డి వెలమదొరె ఎంత శత్రువులో వాళ్ళకన్నా పెద్ద శత్రులు దళారులే పెద్ద శత్రువులు గుర్తు మిత్రులారా అందులో నుంచి బయటపడాలి మనం రాజ్యాన్ని తెచ్చుకునే ఒక మహా మార్గాన్ని సృష్టించాలి అందుకని ఇంకా వేదిక మీద మరి చాలా మంది ఉన్నారు వాళ్ళని ఒక్కొక్క నిమిషం మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఈశ్వరయ్య గారు ఒక మాట చెప్పారు నేను మాట్లాడతా మాట్లాడిన తర్వాత నేనేం పోను వేదిక మీదనే కూర్చుంటా భయపడబాక అన్నాడు అందుకని మీకన్నా ముందు ఒక ఇద్దరితో మాట్లాడిస్తాం సార్ ఒక్క ఇద్దరు ముందుగా ఒకరు రాంబాబు నాయక్